సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో కూటమి ప్రభుత్వం గెలవడంలో మహిళలది కీలక పాత్ర. ఎప్పుడూ లేనంతగా మహిళలు ఈసారి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మహిళలకు చంద్రబాబు ఇచ్చిన ఉచిత బస్ ప్రయాణం, పద్దెనిమిదేళ్లు నిండిన వారికి నెలకు పదిహేను వందల రూపాయలు, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ వంటి హామీలు ప్రకటించడంతో అధిక సంఖ్యలో మహిళా ఓట్లు కూటమికే పడ్డాయి. ఇక చంద్రబాబు సీఎం అయ్యాక వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో పడ్డారు. విడతల వారీగా హామీల్ని అమలు చేయాలని భావిస్తున్నారు. మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్న మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా త్వరగా ప్రజలకు అందించాలని సీఎం భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన శాఖల అధికారులకు ఆదేశాలు వెళ్లినట్లు తెలిసింది. జూలై నెల మొదటి వారం నుంచి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు వార్తలొస్తున్నాయి. అందుకు సంబంధించిన విధి విధానాల్ని రూపొందించాలని కూడా అధికారులను చంద్రబాబు ఆదేశించినట్లు సమాచారం. తెల్ల కార్డులు ఉన్నవారికే ఈ పథకాన్ని వర్తింపజేసే అవకాశం ఉంది. తెలంగాణలో మహాలక్ష్మి పథకం ద్వారా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను రేవంత్ రెడ్డి సర్కార్ అందిస్తోంది. అక్కడ వినియోగదారులు గ్యాస్ సిలిండర్ మొత్తం నగదును చెల్లించి తీసుకోవాలి. అనంతరం వినియోగదారుల ఖాతాలోకి సబ్సిడీ నగదును జమ చేయనున్నారు. మరి ఏపీలో తొలుత గ్యాస్ సిలిండర్కు డబ్బులు చెల్లిస్తే వెంటనే ప్రభుత్వం వారి ఖాతాల్లో నగదు జమ చేసేలా చర్యలు తీసుకుంటుందా, లేక నేరుగా గ్యాస్ కంపెనీలకు చెల్లించేలా ఒప్పందం రూపొందిస్తుందా అన్నది చూడాలి. ఏది ఏమైనా ఈ పథకం అమల్లోకి వస్తే పేద మధ్యతరగతి ప్రజలకు వంటింటి భారం తగ్గుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.